ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము అప్పుడు ఏసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను అణుచుకొని చేలక నా నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయడని బిగ్గరగా చెప్పను ఏసేపు తన సహోదరులకు తనను తాను తెలియజేసుకున్నప్పుడు ఎవరినూ అతని యొద్ద నిలిచియుండలేదు అతడు ఎలుగెత్తి ఏడ్వగా ఐగుప్తియులను ఫయింటివారును వినిరి అప్పుడు ఏసేపు నేను ఏసేపును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముకు మందు తొందరపడి అతనికి ఉత్తరం ఇవ్వలేకపోయిరి అంతటా ఏసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చి అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన ఏసేపును నేనే ఆయనను నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి అది మీకు సంతాపం పుట్టింప ప్రాణ ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను రెండు సంవత్సరం నుండి కరువు దేశంలోనున్నది సేద్యమైనను కోతైనను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును మిమ్మను ఆశ్చర్యముగా రక్షించి దేశంలో మిమ్మను శేషముగా నిలుపుటకు ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్లి అతనితో నీ కుమారుడైన ఏసేపు దేవుడు నన్ను ఐగుప్తు ఐగుప్తుదేశమంతటికీ ప్రభువుగా నియమించను నా యద్దుకు రమ్ము అక్కడ ఉండవద్దు నీవు ఘోషణ దేశమందు నివసించదవు అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపంగా నుండును ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనక నీకును నీ ఇంటి వారికి నీకు కలిగినదంతటినీ పేదరికం రాకుండా అక్కడ నిన్ను పోషించదనన్నాడని చెప్పుడి ఇదిగో మీతో మాట్లాడుతున్నది నా నోరే అని మీ కన్నులను నా తమ్ముడైన బిన్యామైన కన్నులను చూచుతున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకుని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను బెన్యామీను మెడ మెడ మీద మీద పడి పడి అతని అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి ఏసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను అది ఫరోకును అతని సేవకులకు ఇష్టముగా నుండెను అప్పుడు ఫరో ఏసేపుతో ఇట్లనెను నీవు నీ సహోదరులను చూచి మీరు ఇలాగూ చేయడి మీ పశువుల మీద బరువులు కట్టి కనాను దేశమునకు వెళ్లి మీ తండ్రిని మీ ఇంటివారిని వెంటబెట్టుకుని నా యద్దుకు రండి ఐగుప్త దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చేదను ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు నీకు ఆజ్ఞ అయినది గదా దీని చేయడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకుని పోయి మీ తండ్రిని వెంట పెట్టుకుని రండి ఐగుప్తు దేశమంతటిలోనున్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకూడని చెప్పుమనగా ఇస్రాయేల్ కుమారులు అలాగనే చేసిరి ఏసేపు ఫరో మాట చొప్పున వారికి బండ్లను ఇప్పించను మార్గమునకు ఆహారం ఇప్పించను అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు బెన్యామీనుకు మూడు వందల తులముల వెండియును ఐదు దుస్తుల బట్టలు ఇచ్చెను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులో నున్న మంచి వస్తువులను మోయిచ్చున్న పది గాడిదులను మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండారములను మోయించున్న పది గాడిదలను పంపెను అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేర్చుండగా మార్గమందు కలహపడకుడని వారితో చెప్పెను వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తమ తండ్రి అయిన ఏకోబు నందుకు వచ్చి ఏసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి అయితే అతడు వారి మాట నమ్మలేదు గనక అతడు నిచ్చేష్ఠుడాయను అప్పుడు వారు ఏసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి అతడు తన్ను ఎక్కించుకుని పోవటకు ఏసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలును నా కుమారుడైన యేసేపు ఇంకా బ్రతికియున్నాడు నేను చావక మునుపు వెళ్లి అతని చూచదనని చెప్పెను